భాగ్యవంతుడనను పలుకలేదు, పుత్రవంతుడనను బొగడగలేదు, భృత్యవంతుడనను బెగడలేదు, ద్రవ్యవంతుడనను తరచు నిక్కగలేదు, నియతి ధనములైన నెరుపలేదు, శౌర్యవంతుడనంచు సంతసింపగలేదు, కార్యవంతుడననుచు గడపలేదు, నలుగురికి మెప్పుగానైన నడువలేదు, నలిన దళ నేత్ర నిన్ను నేను నమ్మినాను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. జంజము లేకున్న జరుగదా శివ పూజ, పుటు జంజము లేదా పూజులారా, నామములు లేకున్న నడువదా హరిభక్తి, శుఖరంబుకు లేదా శుద్ధులారా, గడ్డంబు లేకున్న కనరాడా గురువు, మేకపోతుకు లేదా మానులారా, లింగము లేకున్న వంగదా తన మనసు, దొంగగేదెకు లేద దుడ్డు మెడకు, వేషములు నన్ని లోకుల కెరుక కొరకే, తత్వమెరిగిన వారికి తనువులేలా. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప, కనుడి కరమప్ప కవి కుప్ప కనకమప్ప, మాన్యములు పోయిన మలి దొరుకును గాని మాట పోయిన వెనుక మలి రాదు. మాట పోయిన వెనుక మలి రాదు. గాయంబునకు మందు కటియుండిన మాను మానునా నజురాత మానిపోదు. మటి పాత్రలు విన్న మైన దొరుకును గాని మటిలోన పెంకు మగ్నంబు కాదు. గడిబోయిన కుంట కటియుండిన మాను మనసు విరిగిన కుదుర మందు లేదు. తినగ తీపవును కడుపులో తీపి లేదు. అనగననవచ్చు మెప్పించ నరుని వశమే.
వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవి కొప్ప కనకమప్ప. చిత్ర విచిత్రములు చెలగి దేలిన నుండి, చిత్ర విచిత్రములు చెలగి దేలిన నుండి పిలక రోగము పుట్టె పృథివియందు. పాపెట్లు ఇస్పేట్లు పరగదెలిన నుండి కోట్ల పుణ్యములన్నీ కృంగిపోయే విధలధికంబై వెలసి పారిన నుంచి తౌడు గునుకకు లేని ధరలు గలిగే అసుల బాయ పండితులు నదికమైరి పంట తసాయ పాపములు హెచ్చులాయే. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవి కొప్ప కనకమప్ప. పొట్టుగొడుకు పిల్ల పొట్టు బాధ మెరుక పది మందిని గన్న పనతి కెరుక. అయ్యగార్లకు అడవి అంత్యములే మెరుక చెలగి తిరిగడి రామ చిలుక కెరుక. వైశ్యులకే మెరుక వడికుక బడుట ధర పెరియూరగింతు పెరుమాన్ల కెరుక. బకమేషము కూత బ్రాహ్మణునికే మెరుక, బకమేషము కూత బ్రాహ్మణునికే మెరుక యజ్ఞమందలి నల్ల మేక కెరుక. ఎలుక భజనలు పిలికి ఏమి జరుక భక్తులకు దైవ భావంబు బ్రహ్మ మెరుక. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవి కొప్ప కనకమప్ప. నరసింహమూర్తి తన నాతి లక్ష్మిని విడసి, నరసింహమూర్తి తన నాతి లక్ష్మిని విడసి చతుముండత పొందు చేయలేదా. విష్ణువే గోపాలకృష్ణుడై జన్మించి గొలముండల పొందు గోరలేదా. ఐవురకు నొక భార్య యా ద్రౌపదిని గూడి పాండవులు దాని చేపట్టలేదా. ఇప్పుడు కాలమందున హీన నరులు అన్న భార్యను తములు నడుగలేదా. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనకమప్ప. ఆ ఆ శ్రీరామమూర్తి తన శ్రీరామ మూర్తి తన సీతను విడనాడి ఏచి నడవుల నెల్ల వెదుకలేదా. నరహరిచంద్రుండు తరుని నమియుతాను పటముని ఇంటిలో బ్రతుకలేదా. నలచక్ర మహారాజు నాలి నడవిల నాలి నడవిల విడచి అధిక దుఃఖము చేత నరుగలేదా. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవుల్ పరరాజ గృహమున బ్రతుకలేదా. కాలమెప్పుడు నొక రీతి గడువబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవి గొప్ప కనకమప్ప. ఎవరి గతి ఎటుల ఉండునో ఈశ్వరుని కెరుక, ఎవరి గతి ఎటుల ఉండునో, ఎవరి గతి ఎటుల ఉండునో. వెగసి వెగసి పడుటే కాని అవనిలోని క్షయ కర్మ మనుభవింత తీరునేమో, ఎవరి గతి ఎటుల ఉండునో. దండి శూరులైన పంచ పాండవులు రాజమిడ, దండి శూరులైన పంచ పాండవులు రాజమిడ నందిగ కారడవిలోనయుండలేద ఎండలోన, ఎవరి గతి ఎటుల ఉండునో. అంత సాత్యవ్రాతుడైన హరిచంద్రుడు భార్య నమ్మి, అంత సత్యవ్రాతుడైన హరిచంద్రుడు భార్య నమ్మి పంతమిడసి మాలవాని చేరి చెంత కొలువలేద, ఎవరి గతి ఎటుల ఉండునో. రావణుని లంకలోన రామచంద్రుని భార్య సీత, రావణుని లంకలోన రామచంద్రుని భార్య సీత దేవి శరణు చేయలేద దేవాదేవేంద్రులకెల్ల, ఎవరి గతి ఎటులనున్నదో. దానము వ్యర్థము కాదు ధనము తావెంటరాదు, దానము వ్యర్థము కాదు ధనము తావెంటరాదు, ధర్మరాజు విరటు నింట తా కొలువైయుండలేద, ఎవరి గతి ఎటుల ఉండునో.
సృష్టికర్త కృష్ణమూర్తి సుఖము చేత ఇటులనుండగా, సృష్టికర్త కృష్ణమూర్తి సుఖము చేత ఇటులనుండగా, దుష్టకంసుని చేత కష్టపడేదా కలికి నందన ఎవరి గతి ఎటుల ఉండునో. దానము వ్యర్థము కాదు ధనము తామెంటరాదు, దానము వ్యర్థము కాదు ధనము తామెంటరాదు, ధర్మరాజు విరటు నింట తా కొలువైయుండలేద ఎవరి.
కరెంటు పోయిందే బాబు.